ఇజం, నిష్పాక్షికత మా నైజం. సమగ్రమైన వార్తలు, ఇన్నోవేటివ్ కథనాలు, సీనియర్ జర్నలిస్టుల
కాళ్లు మొక్కినా కనికరించని కడియం. ఇందిరమ్మ ఇళ్ల కోసం వచ్చిన పేదలపై పోలీసుల జులుం. నిజమైన నిరుపేదలకు, అర్హులకు ఇల్లు రాలేదని, ఇందిరమ్మ ఇళ్లలో అనేక అక్రమాలు జరిగాయని, ఇల్లున్న వాళ్లకే ఇల్లు మంజూరు ఇప్పించారని తెలుపుతూ, నిజమైన లబ్ధిదారులమైన మాకు ఇల్లు రాలేదని కొంతమంది ఆ కార్యక్రమంలో నిరసన తెలుపగా, మరికొంతమంది కడియం శ్రీహరి కాళ్ల మీద పడ్డప్పటికీ ఆయన కనికరించలేదు. కనికరించకపోగా ఆయన ఆదేశాల మేరకు పోలీసులు నిరసనకారులపై లాఠీ జులిపించి ఈడ్చుకు వెళ్లి బయటపడేశారు. ఇదేమి రాజ్యం అని నిరుపేదలు వాపోయారు. ఇది ప్రజాపాలన లేక పోలీస్ పాలన అని ప్రజలు నిర్ఘాంతపోతున్నారు. అయినా కనికరించని కడియం శ్రీహరి అక్కడి నుండి జారుకున్నారు. నిజమైన లబ్ధిదారులకు న్యాయం జరగడం లేదని పలుమార్లు కాంగ్రెస్ నాయకులకు చెప్పినప్పటికీ వాళ్ళు పట్టించుకోలేదు. ఎమ్మెల్యే తనతో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తన అనుచరులకు ఇందిరమ్మ కమిటీలలో పగ్గాలను ఇచ్చి తమాషా చూశారు కడియం శ్రీహరి. అంతేకాకుండా కడియం అనుచరులు డబ్బులు వసూలు చేసి ఇల్లు రాశారని ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ తతంగమంతా చూస్తే అది నిజమేనా అనిపిస్తోంది. రోజు రోజుకు కడియం అనుచరుల ఆగడాలు మితిమీరుతున్నాయని, దీనిపైన పార్టీ పెద్దలు నియోజకవర్గం గురించి ఆలోచించి పార్టీ పరువును దృష్టిలో పెట్టుకుని సరియైన నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని కాంగ్రెస్ నాయకులు అంటున్నారు.
ఇల్లు లేవు, నేను చూపెట్టాలా? ఆ లిస్ట్ తీసుకురా పో, నేను చూపెడతా. ఎవరికి ఇల్లు లేవు? ఎవరికి లేవు ఇల్లు చూపెడతా నేను.
గుంట భూమి లేనోడు చూపించమను.
ఎకరా అమ్ముకుంటే ఒక 50, 60 లక్షలు, కోటి రూపాయల దాకా వస్తాయి.
ఇచ్చిన అధ్యక్షులు ఒక బంగ్లా లేదు.
వాళ్ళకే ఇస్తావు ఇల్లు. భూమి లేదు నాకు, ఉన్న రేపు వానతో కొట్టుకో, గట్టి గాలితో కొట్టుకో రేకులకు నాకు ఇయ్యరా మీరు?
బంగ్లాలు ఉన్న వాళ్ళు
ఆ? అంటే కార్యకర్తలు ఎలక్షన్ కోసానికి ఇప్పుడు వాళ్ళకి ఇస్తానవా నువ్వు?
ఏం లేని వాళ్ళం ఎట్లుకుంటాం మేము?
కోసం చేస్తాను.
అంటే ఉన్న బంగ్లాలు ఉన్నోళ్ళు, ఇల్లు ఉన్నోళ్ళు కట్టుకుంటా మేము, మాకు ఇల్లు లేదు, పేద ప్రజలం మేము.
పేదల కోసం పేరు చెప్పి ఉన్నలో పెట్టే కైలాసం గారు
మాకు ఎట్లా, మేము ఎట్లా ఊకుంటాం? మాకు రాకుంటే ఎట్లా ఊకుంటాం?
ఒక ట్రాక్టరు, బిల్డింగు, ఎకరాలకు 3-4 ఎకరాల భూమి అన్ని ఉన్నాయి వాళ్ళకి ఇస్తావు ఇల్లు.
వచ్చిన పేరు కొట్టేసిల్లు. ఫస్ట్ లిస్ట్ లో అందరు డామ్ డామ్. మా శివునిపల్లి అంతా పుంజు నాగరాజుకి వచ్చింది ఇల్లు. పుంజు నాగరాజు అంటే కొండంత ఆశతో ఎదురు చూస్తున్నాను నేను. అయ్యో, నాకు గవర్నమెంట్ అన్న న్యాయం చేస్తాంది, నేను ఒక రెండు రూములైనా కట్టుకోగలుగుతా, ఇంక పైసలు పద పరక కలుపుకోండి, ఆ ఇచ్చే పైసలతో రెండు రూములైనా కట్టుకుంటాను. నేను కొండంత ఆశతో ఎదురు చూస్తే వాళ్ళు వాళ్ళ పేర్లు రాసుకొని, వాళ్ళ వాళ్ళ సంబంధించిన పేర్లు రాసుకొని నా పేరు కొట్టేసి రాసుకుంటే ఎంతవరకు న్యాయం చెప్పు, ఎంతవరకు న్యాయం చెప్పుల్ని.
కైలాస్ గారు కూడా కార్యకర్తలు కాపాడుకుంటాడు. ఇప్పుడు వచ్చే ఎలక్షన్లు ఉన్నాయి కదా, సర్పంచ్ ఇప్పుడు ఉన్నాయి కదా, అప్పుడు కార్యకర్తలు వేసుకొని వాళ్ళకి ఇస్తారు, వాళ్ళని చూసుకోవాలి.
ఎన్ని గ్రామాలు ఉన్నాయి మన ఊరికి? ఎన్ని గ్రామాలు ఉన్నాయి? ఏం లేనోడు అవపడతలేడా? ఉన్న అధ్యక్షులకు వాలంటీర్ల పరిస్థితి అవపడతలేదా?
ఇప్పుడు వాళ్ళని కాపాడుకుంటే ఈ ప్రజలను తీసుకొచ్చి ఓట్లు వేపిస్తారు.
మాకు ఉండదా కడుపులో ఆవేదన?
అట్లా ఇప్పుడు పెట్టింది అది. వచ్చే జూలైలో ఎలక్షన్లే కదా, ఇప్పుడు వచ్చే ఎలక్షన్లే కదా, వాటి కోసం ఇది ముందట గడ్డి పెడతాను, వెనక బిసుకుతాను బకెట్లో కొద్ది పాలు.
లేనోడు చూసి ఇయ్యాలన్నారు. పైనుంచి ఏమన్నాడు రేవంత్ సార్? ఏమన్నాడు ముఖ్యమంత్రి రేవంత్? గుట్ట భూమి లోనానికే ఇల్లు ఇయ్యాలి, ఇందిరమ్మ ఇల్లు అంటే ఏం లేనోనికే అర్హులు అని చెప్పిండు. ఇప్పుడు ఎవరు అర్హుల ఇల్లు, ఎవరు అన్యాయం అయింది ఇక్కడ చెప్పండి.